Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ 20వ తారీఖున విడుదలైతే, అయితే జూన్ 6వ తారీఖు నుంచి మనకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి సమయం వచ్చి 45 రోజులు. 45 రోజుల సమయంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చాలామంది చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ 45 రోజులు వాళ్ళకి ఒక రివిజన్ సమయం లాంటిది. అయితే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం చెప్పేదానికంటే ముందుగా మీరు ఏ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నా సరే, మీరు ఏ పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నా సరే, మనకి కరెంట్ అఫైర్స్ అనేది చాలా ప్రామాణికం. ఈ కరెంట్ అఫైర్స్ని మనం బయట యాప్లో కావచ్చు, లేకపోతే వివిధ ఛానల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ ఛానల్లో కానీ, లేదా ఈ మ్యాగజైన్స్ కానీ, యాప్లో కానీ డబ్బులు పెట్టి కొనుక్కునే దానికంటే ముందుగా మనకి డైలీ న్యూస్ పేపర్ అనేది మనకి మొబైల్లో అవైలబుల్ ఉంటుంది, వెబ్సైట్లో. అంటే పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కరెంట్ అఫైర్స్ అంటేనే గుర్తొచ్చేది ఈనాడు, ఈనాడు అంటేనే గుర్తొచ్చేది కరెంట్ అఫైర్స్ మాత్రమే. అంటే పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఏమి ఫిక్స్ అయ్యారంటే, మనకి కరెంట్ అఫైర్స్ అంటే ఈనాడు చదివితే సరిపోతుంది, కరెంట్ అఫైర్స్ అంటే ఈనాడు పేపర్ తప్ప మరి ఇంకోటి చదవకూడదు అని అంటున్నారు. అయితే గత 6 సంవత్సరాలుగా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, APPSC group 1, group 2, SI constable, ఇతర డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు Economy AND CURRENT AFFAIRS ఫ్యాకల్టీగా వర్క్ చేస్తూ ఇప్పుడు మీకు ఆన్లైన్ ముందుకు రావడం అనేది జరిగినది. అయితే రోజు కరెంట్ అఫైర్స్ కూడా ఒక పేపర్ చదివితే మీకు కరెంట్ అఫైర్స్ కవర్ కాదు మిత్రమా, 100కు 100% కవర్ కాదు. మరి మీకు 100కు 100% మీరు కరెంట్ అఫైర్స్ నేర్చుకోవాలి ఈజీ మెథడ్లో అంటే, నాకంటూ ఒక వాట్సాప్ ఛానల్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్లో నేను డైలీ 10 నుంచి 12 న్యూస్ పేపర్ చదివి మనకి వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క రోజు తక్కువ పోస్ట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే పేపర్లు వచ్చినటువంటి సమాచారం తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువగా పోస్ట్ చేస్తుంటాను. 10 నుంచి 12 న్యూస్ పేపర్లను డైలీ 10 నుంచి 12 న్యూస్ పేపర్లు వచ్చేటటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కరెంట్ అఫైర్స్ని నేను కట్ చేసి స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ ఛానల్లో డైలీ పోస్ట్ చేస్తాను. ఒక రోజు కూడా ఆపింది లేదు, డైలీ పోస్ట్ చేస్తాను. ఆ కటింగ్స్ కనుక నేను 10 నుంచి 12 న్యూస్ పేపర్లు చదివేటటువంటి ఆ కటింగ్స్ కనుక మీరు ఫాలో అవ్వాలనుకుంటే మనకి ఈ వీడియో యొక్క కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్ చాలా లింకులు ఉంటాయి అక్కడ, టెలిగ్రాము, యాప్ ఇవన్నీ కూడా వాట్సాప్ ఛానల్ లింక్ అని ఉంటుంది. ఆ లింక్ పైన మనం క్లిక్ చేస్తే డైరెక్ట్గా నా పర్సనల్ వాట్సాప్ ఛానల్లోకి వెళ్తారు. నా పర్సనల్ వాట్సాప్ ఛానల్ వెళ్ళిన తర్వాత పైన రైట్ సైడ్లో ఫాలో అని ఉంటుంది, ఫాలో కొట్టండి ఫస్ట్. అక్కడే ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ పోస్ట్ చేసినా ఆయా ఛానల్లో మీకు నోటిఫికేషన్ అనేది రావడం అనేది జరుగుతుంది. మన యాప్ గురించి ముఖ్యమైన సమాచారం తెలుసుకోవాలన్నా లేదా ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారమైనా మీకు ముందస్తుగా తెలియజేయడం కోసం మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం లేదు. ఇప్పటికే నా దగ్గర 1500 మందికి పైగా మన వాట్సాప్ ఛానల్ ఉన్నారు. డైలీ కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతున్నారు. వన్ వర్డ్ ఆన్సర్స్ లో మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు తమ్నైల్ లాగా క్రియేట్ చేసి ఆ తమ్నైల్ లో కరెంట్ అఫైర్స్ మీకు పోస్ట్ చేస్తున్నాను. వాటన్నిటి కూడా మీరు ఉపయోగించుకోండి. ఓకేనా? మన వాట్సాప్ ఛానల్ ఒకసారి జాయిన్ అవ్వచ్చండి, మీకు మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమైనా అంటే 45 రోజుల సమయం మనకి ఇచ్చారు. అంటే ఏప్రిల్ 20వ తారీఖున మనకు నోటిఫికేషన్ వస్తే తర్వాత జూన్ 6వ తారీఖున మనకి ఎగ్జామ్ పెట్టడం అనేది జరుగుతుంది. అంటే మనకి ప్రభుత్వం ఇచ్చేటువంటి సమయం ఎంత అనేసి అంటే 45 రోజుల సమయం ఇచ్చింది. ఈ 45 రోజుల సమయంలో మీరు అనుకున్న విధంగా టైం ఉండడం అయితే లేదు. ఇప్పటికే 4 రోజులు పూర్తిగా ముగిసిపోయింది. చాలా రోజులు 4 రోజులు పూర్తిగా ముగిసిపోయింది. అంటే మనకున్నది ఇంకా 41 రోజు మాత్రమే మనకుంది. మిత్రమా, డిఎస్సి వాళ్ళు చాలా నెగ్లిజెన్స్ చేస్తున్నారు. ఓకేనా? ఇన్ని పోస్టులు మళ్ళీ రావు. ఒకటి. రెండో పాయింట్ ఏమనేసి అంటే ఈ 16,000 పోస్టులు అనేవి ఇంకా ఫ్యూచర్లో మళ్ళీ కనపడదు. అంటే అన్ని పోస్టులు మళ్ళీ ప్రభుత్వం విడుదల చేయదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకా 40 రోజులు ఉంది, దీన్ని బాగా వినియోగించుకొని నాకు జాబ్ రాదులే, నేను ఈ పోటీ పరీక్ష తట్టుకోలేను, నాకు నా మైండ్లో అంత మ్యాటర్ లేదు, నేను సరిగ్గా చదవడం లేదు, నాకు జాబ్ రాదేమో అని ఎవరు కూడా ఆలోచన చేయొద్దు. ఈ 16,000 పోస్టులు అన్న మాటలు మర్చిపోవద్దు. ఏ జిల్లాలైనా కానీ కర్నూలు జిల్లా తీసుకుందాం. కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ఈ కర్నూలు జిల్లాలో 80 మార్కులు డిఎస్సి ఎగ్జామ్, ఎస్జిటి ఎగ్జామ్ కానీ పెడితే లేదా ఎస్ఐ ఎగ్జామ్ కానీ పెడితే ఈ 80 మార్కులలో నీకు 50+ మార్క్స్ వస్తే నీకు జాబ్ వస్తుంది. అంటే అర్థమైందంటే టాపర్కి ఎన్ని మార్కులు అయితే వస్తాయో దాంట్లో సగం మార్కులు నీకు వస్తే అప్పుడు నీకు పోస్టింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే అర్థం ఏంటంటే ఎప్పుడైతే ఒక జిల్లాలో కానీ లేదా ఒక రాష్ట్రంలో కానీ ఎక్కువ పోస్టులు ఉంటే అర్థమైంది తెలుసా, టాపర్ కష్టపడే దాంట్లో నువ్వు సగం కష్టపడ్డావు అనుకో నీకు ఈజీగా జాబ్ వచ్చేస్తుంది. మరి ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని ఎందుకు వదులుకుంటావు? నేను మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి వాళ్ళు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడేది ఏంటి తెలుసా? బాధపడేది ఏమనేసి అంటే ఇంత తక్కువ మార్కులకే పోస్టింగ్ వచ్చినది, మరి ఇన్ని మార్కులు కూడా మనం తెచ్చుకోలేకపోయామే, మంచి ఛాన్సులు వదులుకున్నామే అని ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా 100కి 1000% బాధపడతారు. అప్పుడు బాధపడేదానికంటే ముందుగా ఇప్పుడే బాధపడితే తక్కువ మార్కులకే పోస్టింగ్ రావచ్చు. దయచేసి 16,000 పోస్ట్ అన్న మాట మర్చిపోవద్దు. ఎక్కువ పోస్టులు ఉన్నాయి, ఇంకా 40 రోజులు ఉన్నాయి. మీరు అనుకున్నట్టు సమయం ఇంకా 40 రోజులు ఉన్నాయంటే అవి ఎప్పుడెప్పుడు ఫాస్ట్గా అయిపోతాయి. ఇప్పటికే 4 రోజులు ముగిసింది, ఇప్పటికైనా మేల్కోండి మిత్రమా, ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మనకి ఎస్జిటి వాళ్ళు కానీ ఎస్ఏ వాళ్ళు కానీ మీరు చాలా తప్పు చేస్తున్నారు. తప్పు చేస్తున్నామంటే ఏమనేసి అంటే మీరు అన్ని సబ్జెక్టులు చదువుతున్నారు, కానీ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే చాలా మంది కూడా ఈ సబ్జెక్ట్ కష్టమని లేదా ఈ సబ్జెక్ట్ని చదవడం మనకు కష్టమని ఫ్యాకల్టీతో సహా స్టూడెంట్ మైండ్లో ఫిక్స్ అయిపోయి ఇది నాకు రాదులే, ఈ సబ్జెక్ట్ కష్టమని మీకు మీరే ఆలోచించుకొని ఇది కష్టమని మీకు మీరు అనుకొని ఈ సబ్జెక్ట్ని వదిలేస్తున్నారు మిత్రమా. డిఎస్సి వాళ్ళు ఎస్జిటి వాళ్ళకైతే 8 మార్కులకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది. అదే ఎస్ఏ వాళ్ళకైతే 10 మార్కులు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది. ఎస్జిటి వాళ్ళకి 8 మార్కులు గాను జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో 5 నుంచి 6 మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమేమి కాదు మిత్రమా. అదేవిధంగా ఎస్ఏ వాళ్ళు 6 నుంచి 7 మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమేమి కాదు మిత్రమా. ఇట్లా సబ్జెక్టు వదిలేయద్దండి. మరి ఎస్జిటి వాళ్ళు కానీ ఎస్ఏ వాళ్ళు కానీ ఇన్ని మార్కులు తెచ్చుకోవడానికి కష్టమేమి కాదు అని నేను ఎలా అంటున్నానంటే, ఇప్పటి వరకు నేను ఒక 60 డిఎస్సి ప్రీవియస్ పేపర్లను చూశాను. గత వీడియోలో ఇదే మాట చెప్తున్నా, ఇప్పుడు కూడా ఇదే మాట చెప్తున్నా, ఓకేనా? గత 60 డిఎస్సి పేపర్లు ప్రామాణికంగా తీసుకొని మన యాప్లో డిఎస్సి వాళ్ళ కోసమే ఏ ప్రాంతం నుంచి ప్రశ్న అడిగాడు, ఏ ప్రాంతం నుంచి ప్రశ్న అడిగాడు, గత 60 ప్రీవియస్ పేపర్లో కనిపించినటువంటి అంశము గత 60 ప్రీవియస్ పేపర్లో వచ్చినటువంటి ఏ ప్రాంతం నుంచి జీకే కరెంట్ అఫైర్స్ బిట్ అడిగాడు, అదే ప్రాంతం నుంచి కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో రానున్నటువంటి డిఎస్సిలో అదే ప్రాంతం నుంచి బిట్ అడుగుతాడు. కానీ క్వశ్చన్ టైప్ మారుస్తాడంటే లాస్ట్ ఇయర్ అడిగినటువంటిది ఒకే ప్రాంతం నుంచే, నెక్స్ట్ ఇయర్ అడగబోయేది కూడా ఇదే ప్రాంతం నుంచే. కానీ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్లో ఇదే ప్రాంతం నుంచి అడిగేటువంటి క్వశ్చన్ యొక్క ప్రామాణికం అనేది, క్వశ్చన్ యొక్క స్టాండర్డ్ అనేది మారుతుంది. ఉదాహరణకి నోబెల్ పురస్కారం అనుకుందాం. ప్రపంచంలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ పురస్కారం ఏ సంవత్సరం నుంచి ఇస్తున్నారు అని అడుగుతాడు అనుకుందాం. 1901 నుంచి నోబెల్ పురస్కారాన్ని ఇస్తున్నారు. గత ఇయర్లో అడిగింది బిట్టు. అదే నోబెల్ పురస్కారం పైన ఈసారి బిట్టు ఏమడగచ్చు? నోబెల్ పురస్కారాన్ని ఆర్థిక శాస్త్రంలో ఏ సంవత్సరం నుంచి ఇస్తున్నారు? 1969 నుంచి ఇస్తున్నారు. అంటే ప్రాంతం ఒకటి అడిగాడు, అడిగినటువంటి ప్రాంతం ఒకటే. అక్కడ నోబెల్ ప్రైజ్ గురించి అడిగాడు, ఇక్కడ నోబెల్ ప్రైజ్ గురించి అడిగాడు. కానీ అక్కడ అడిగింది ఎప్పటి నుంచి ఇస్తారని అడిగాడు నోబెల్ పురస్కారాన్ని. కానీ ఇక్కడ అడిగింది ఏమి? ఆర్థిక శాస్త్ర రంగంలో నోబెల్ పురస్కారాన్ని ఏ ఇయర్ నుంచి ఇస్తారని అడిగాడు. అర్థమవుతుందా? గత ప్రీవియస్ పేపర్ ప్రామాణికంగా తీసుకొని 60 డిఎస్సి ప్రీవియస్ పేపర్ ప్రామాణికంగా తీసుకొని ఏ ప్రాంతం నుంచి క్వశ్చన్ అడుగుతాడు, వాడు ఎలా అడుగుతాడు, కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఈ ప్రాంతం నుంచి ఖచ్చితంగా ప్రశ్న పడుతుంది అన్న నాడిని పసిగట్టి డిఎస్సి వాళ్ళ కోసం ఎస్జిటి వాళ్ళైనా ఎస్ఏ వాళ్ళైనా, మీరు తెలుగు రాస్తున్నా, మ్యాథ్స్ రాస్తున్నా, సోషల్ రాస్తున్నా, హిందీ పండిట్ రాస్తున్నా, మీరు తెలుగు రాస్తున్నా, ఎస్జిటి పోస్ట్ రాస్తున్నా, మీరు ఏదైనా తీసుకోండి. డిఎస్సిలో మీరు ఏది రాసినా కూడా మీరు మంచి మార్కులు తెచ్చుకునే విధంగా, మంచి మార్కులు అంటున్నా, మంచి మార్కులు తెచ్చుకునే విధంగా ప్రీవియస్ పేపర్ల పరిగణలో తీసుకుని డిఎస్సి వాళ్ళ కోసం మాత్రమే, డిఎస్సి వాళ్ళ కోసమే నేను 1000 బిట్లను తీసుకొచ్చాను. 1000 బిట్లు ఎలా ఉంటాయి సార్ అనేసి అంటే ఈ 1000 బిట్స్ కూడా వన్ వర్డ్ ఆన్సర్స్ లో ఉంటాయి, వన్ లైన్ లో ఉంటాయి. ఉదాహరణకి భారతదేశంలో జ్ఞానపీఠ పురస్కారం ఏ సంవత్సరం నుంచి ప్రారంభించారు? ప్రపంచంలో అత్యున్నత పౌర పురస్కారం నోబెల్ పురస్కారాన్ని ఏ సంవత్సరం నుంచి ఇస్తున్నారు? ఇలా వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో మీకోసం డిఎస్ వాళ్ళ కోసం ఒక 1000 బిట్స్ తీసుకొచ్చాను మిత్రమా. నేను మళ్ళీ మాట ఇస్తున్నా, ఈ 1000 బిట్స్ తో పాటు ఈ 1000 బిట్స్ నేను ప్రిపేర్ చేశాను. ఇప్పటికే మన యాప్ లో, మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir అనే online app, economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఆ Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో డిఎస్సి వాళ్ళ కోసం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో భాగంగా 1000 బిట్స్ తీసుకొచ్చాను. ఈ 1000 బిట్స్ తో పాటు మరొక 400 బిట్లు వస్తున్నా, అంటే ఇంకా ఎక్స్ట్రాగా 400 బిట్స్ ఇస్తున్నా. ఈ 400 బిట్స్ అంటే 1400 బిట్లు కనుక మీరు బాగా చదివితే ఎస్జిటి వాళ్ళ 5 నుంచి 6 మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమేం కాదు, ఎస్సీ వాళ్ళ 6 నుంచి 7 మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమేమి కాదు మిత్రమా. ఓకేనా? ఈ 1000 బిట్లను, ఈ 14 బిట్లను ఎప్పుడైతే మీరు పీడిఎఫ్ రూపంలో నేను అప్లోడ్ చేస్తున్నా, ఆ పీడిఎఫ్ అన్నింటినీ డౌన్లోడ్ చేసుకుని ఆ బిట్స్ ను బాగా చదవండి. రోజుకి మార్నింగ్ 10 to ఒక 20 బిట్స్, ఈవినింగ్ 20 బిట్స్ నేర్చుకుని మీ ఫ్రెండ్స్ తో డిస్కస్ చేయండి. ఈ 1400 బిట్స్ నేర్చుకోండి. ఈ 1400 బిట్స్ ని 40 రోజులు బట్టి కొట్టండి, బట్టి కొట్టి పెట్టండి. వీటిపైన నేను 1000 బిట్స్ ఎవరైతే తీసుకున్నారో, ఈ 1400 బిట్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మే 5వ తారీఖు నుంచి, మే 5 2025వ తారీఖు నుంచి, అంటే మే 5వ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ నుంచి నేను ఈ 1000 బిట్స్ పైన నేను ఎగ్జామ్ పెడతా. ఓకేనా? ఒకసారి పీడిఎఫ్ ని మన యాప్లోకి వెళ్ళి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లోకి వెళ్ళి 1000 బిట్స్ అని ఉంటుంది, GK DS current affairs folder ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఈ 1000 బిట్స్ పర్చేజ్ చేయండి. డైరెక్ట్ ఆన్లైన్లోకి వెళ్ళి పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసిన తర్వాత ఈ కోర్సు ప్రైస్ ఎంత అనేసి అంటే 399 రూపీస్కి ఈ 1400 బిట్స్ ఇస్తున్నా. మీరు అనుకోవచ్చు, సార్ ప్రతి యాప్లో కూడా 399 రూపీస్కే full course, DSC full course ఇస్తున్నారు సార్, మీరు ఒక సబ్జెక్ట్కి 399 పెట్టారంటే, నేను మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి వాళ్ళకి నా ప్రాంతం నేను ఇచ్చినటువంటి బిట్స్లలో మీ కనుక తక్కువలో తక్కువ అంటే క్వశ్చన్ పేపర్ ఎంత డెప్త్గా వచ్చినా 5 మార్కులు ఎస్జిటి వాళ్ళు తెచ్చుకోవచ్చు, 6 మార్కులు ఎస్ఏ వాళ్ళు తెచ్చుకోవచ్చు. ఓకేనా? ఏం సార్ 10 మార్కులకి 7 మార్కులైనా, 6 మార్కులైనా, 8 మార్కులకి 5 మార్కులైనా అంటే ఇదేం 10th exam కాదు మిత్రమా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ కాదు మిత్రమా, మ్యాథ్స్లో 75 75 తెచ్చుకోవడానికి. ఓకేనా? ఇది ఒక కాంపిటేటివ్ ఫీల్డ్ కాబట్టి నేను నిజాయితీగా చెప్తున్నా, ఈ 1400 బిట్లను బాగా చదవండి. ఈ 1400 బిట్లు మీరు బాగా చదివితే 5 నుంచి 6 మార్కులు ఎస్జిటి వాళ్ళు, 6 మార్కులు ఎస్ఏ వాళ్ళు తెచ్చుకోవచ్చు. ఈ అద్భుతమైన అవకాశాలు వదులుకోవద్దు. ఈ బిట్స్ని మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడతారు మిత్రమా. ఓకేనా? ఇన్ని మార్కులకు పోస్టింగ్ వచ్చిందా, ఇలాంటి ఈజీ సబ్జెక్ట్ మనం వదిలేస్తామా అని మీరు అందరూ బాధపడతారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మరి ఈ సబ్జెక్ట్ చాయిస్లు ఎందుకు వదిలేస్తారు? ఒకటి చూడండి, మీకు ఈ 399 రూపీస్ గల ఈ 1000 బిట్స్ని పర్చేజ్ చేసే ప్రాసెస్ మీకు తెలియకపోతే ఈ నెంబర్కి కాల్ చేయండి. 90309030539097కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, లేదా నార్మల్ కాల్స్ అయినా చేయండి. 9030539097కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, నార్మల్ కాల్స్ అయినా చేయండి. ఓకేనా? Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత 399 రూపీస్ గల ఈ 1000 బిట్స్ కొనుగోలు చేయండి. చేసిన తర్వాత ఆ పీడిఎఫ్ అనేది మీకు యాప్లో డౌన్లోడ్ కాదు. ఎందుకు కాదనేసి అంటే యాప్లో డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తే ఒకరు కొనుక్కొని 10 మంది జిరాక్స్ చేసుకుంటారు, దానివల్ల మాకు కూడా బిజినెస్ లాస్. ఓకేనా? కాబట్టి ఎవరికైనా ఈ 1000 బిట్స్ నేను ఈ టైంలో రాసుకోలేను సార్, నేను పీడిఎఫ్ ప్రింట్ జిరాక్స్ తీసుకొని ఆ బిట్స్ నేను చదువుకోగలుగుతాను సార్ అంటే మీకు ఆ పీడిఎఫ్ని ప్రింట్ రూపంలో ప్రింట్ తీసుకోవడం కోసం నేను ప్రత్యేకంగా పర్సనల్గా మీకు వాట్సాప్ ఛానల్లో వాట్సాప్లో షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, లేదా నార్మల్ కాల్స్ అనేది చేయండి, మీకు ఆ పీడిఎఫ్ని ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. లేదు సార్ ఒకవేళ నాకు ఆన్లైన్ కావాలి ప్లస్ పీడిఎఫ్ కావాలి, రెండు కావాలి, మేము ఎంత మనీ పే చేయగలం సార్, నాకు ఎలా ఉంది ప్రాసెస్, ఏదైనా ఎంక్వైరీ కోసం కూడా ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ మెసేజ్ అయినా చేయొచ్చు. ఓకేనా? అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీరు ఎందుకు వదిలేయాలనుకుంటున్నారు, ఒకవేళ వదిలేస్తే జరిగేటటువంటి ఇబ్బంది ఏమిటి అని సింపుల్గా చెప్తా చూడండి. ఏ అనే ఒక అభ్యర్థి ఉన్నాడు అనుకుందాం, బి అనే ఒక అభ్యర్థి ఉన్నాడు అనుకుందాం. వీళ్ళిద్దరూ డిఎస్సి ఎగ్జామ్ రాశారు. డిఎస్సి ఎగ్జామ్ రాస్తే ఏ అనే అభ్యర్థి ఈ 1000 బిట్స్ కొనుగోలు చేశాడు అనుకుందాం. ఈ 1000 బిట్స్ కొనుగోలు చేశాడు. ఈ 1000 బిట్స్ అబ్బాయి బాగా చదివాడు. ఈ బి అనే అభ్యర్థి 1000 బిట్స్ని చదవలేదు, నెగ్లిజెన్స్గా వదిలేశాడు. అంటే ఈ 1000 బిట్స్ వేస్ట్ అని వదిలేశాడు. ఓకేనా? అంటే నేను చాలా పుస్తకాలు ప్రామాణికంగా తీసుకొని చాలా కష్టపడి మీకు జీకే, స్టాండర్డ్ జీకే, అదేవిధంగా 6 నెలల కరెంట్ అఫైర్స్, 6 నెలల కరెంట్ అఫైర్స్ కూడా మన యాప్లో ఇప్పుడు అప్లోడ్ చేయడం జరిగినది. ఓకేనా? డిసెంబర్ 2024 నుంచి మే 2025 మే 30వ తారీఖు వరకు మీ కరెంట్ అప్డేట్ ఇస్తూనే ఇస్తూనే ఉంటాను. మీకు ప్రామిస్ చేస్తున్నాను, నేను మీ ఎగ్జామ్ అయిపోయే వరకు కరెంట్ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. 6 నెలల కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పటికే ఈ రోజే ఈ క్షణమే మన యాప్లో డిసెంబర్ నెలది, జనవరి నెలది మన యాప్లో ఇప్పటికే కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేయడం అనేది జరిగినది. రేపు మార్నింగ్ ఫిబ్రవరి మాసం అప్లోడ్ అవుతుంది. రేపు ఈవినింగ్ కల్లా మళ్ళీ మార్చి అప్లోడ్ అవుతుంది. మళ్ళీ రేపు సాయంత్రం కల్లా మీకు ఏప్రిల్ 23వ తారీఖు వరకు ఫుల్గా కరెంట్ అఫైర్స్ వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో మీకు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? కాబట్టి స్టాండర్డ్ జీకేని మన కరెంట్ అఫైర్స్ని వీటిని పర్చేజ్ చేయండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సబ్జెక్ట్ వదిలేయద్దు మిత్రమా. ఓకేనా? కష్టం కష్టం వదిలేదు, అన్నిటికంటే ఇది ఈజీ. ఓకేనా? సార్ చూద్దాం. ఏ అనే ఒక అభ్యర్థి 1000 బిట్స్ కొనుగోలు చేస్తాడు. బి అనే ఒక అభ్యర్థి 1000 బిట్స్ కొనుగోలు చేస్తాడు. వీళ్ళిద్దరు బిట్స్ కొనుగోలు చేశారు. కానీ ఈ అభ్యర్థి 1000 బిట్స్ ని బాగా చదివాడు. ఈ అభ్యర్థి 1000 బిట్స్ ని ఏముంటాయి 1000 బిట్స్ లో అని వదిలేశాడు. ఇప్పుడు కానీ మళ్ళీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత క్వశ్చన్స్ అనేవి ఎలా ఉన్నాయంటే, what is your name, what is your father name అన్నట్టు ఈజీ మెథడ్ క్వశ్చన్స్ ఇచ్చేసాడు. డిఎస్ ఇచ్చేసాడు అనుకుందాం. Easy method GK current affairs questions ఇచ్చేస్తే బాగా చదివినాడు వాడేమో ఖచ్చితంగా 8 మార్కులు ఎగ్జాక్ట్ వాడు 6 మార్కులు తెచ్చుకుంటాడు. ఎస్ఏ వాడైతే 7 మార్కులు తెచ్చుకుంటాడు. ఏమీ చదివిన వాడు నెగ్లిజెన్స్ చేసి వదిలేస్తాడు ఈ సబ్జెక్ట్ ని. వీడి ఒక్క బిట్టు కూడా ఆన్సర్ చేయలేడు. వీడు ఆన్సర్ బాగా చదువుకున్నవాడు, జాగ్రత్తగా చదువుకున్నవాడు, ఆ క్వశ్చన్ ఈజీగా వచ్చింది కాబట్టి మంచి మార్కులు తెచ్చుకొని వాడు టాప్ ర్యాంక్ వచ్చేసాడు. అంటే వాడు పోస్టింగ్ స్థాయికి వచ్చేసాడు. వీడు నెగ్లిజెన్స్ చేశాడు కాబట్టి ఈ సబ్జెక్ట్ ని వీడు టాప్ ర్యాంకులు కాకుండా లాస్ట్ ర్యాంకులకు పడిపోయి పోస్టింగ్ అనేది 1 మార్కులు కానీ హాఫ్ మార్కుల పోయే స్థితికి వస్తారు. ఓకేనా? ఈ ఈజీ సబ్జెక్ట్ ని ఒకవేళ మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత, నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఇచ్చేటటువంటి ఈ 1000 బిట్స్ బ్రహ్మాండంగా చదవండి. నేను ఇచ్చేటువంటి 1000 బిట్స్ మీరు బాగా చదవండి. ఒకసారి చూడండి ఎలా టాపిక్స్ అప్లోడ్ చేశాను, ఏ ఏ టాపిక్ ప్రామాణికంగా తీసుకున్నాను, అసలు మన బిట్స్ స్టాండర్డ్ ఏమిటి మీరు ఒకసారి చూడండి. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ అభ్యర్థి బాధపడతాడు, ఏమని, మనం ఈ సబ్జెక్ట్ వదిలేసామే, ఇంత ఈజీ సబ్జెక్ట్ వదిలేసామే, ఇంత డెప్త్ ఇంత ఈజీగా ఇస్తాడు అనుకోలేదే, నాకు జాబ్ పోయిందే, నేను ఇప్పుడు చేసిన తప్పుని ముందే తెలుసుకో ఉంటే బాగున్నే అని చాలా మంది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడతారు. దీనిని ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడదానికంటే ముందుగా ఆ బాధని ఇప్పుడు అనుభవించి మీరు ఈ బిట్స్ నేర్చుకోండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. కష్టమని ఈ సబ్జెక్ట్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలేయద్దండి.
ఓకేనా? కాబట్టి ఇప్పుడే మన యాప్లోకి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లోకి వెళ్ళి ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని 399 గల కోర్సు పర్చేజ్ చేయండి. అమౌంట్ గురించి ఇప్పుడు ఆలోచించొద్దు. ఎంత స్టాండర్డ్ ఎలా ఉంది మీకు మిత్రమా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆలోచించి ప్రీవియస్ పేపర్ పరిగణలోకి తీసుకొని, ప్రీవియస్ పేపర్ ప్రామాణికంగా తీసుకొని బిట్స్ని ప్రిపేర్ చేసినటువంటి వ్యక్తులలో నేను టాప్లో ఉన్నటువంటి వ్యక్తిగా భావించాను. మీకు మంచి మార్కులు వస్తాయి. ఓకేనా? ఇప్పుడనే కాదు, నేను ప్రిపేర్ చేసినటువంటి కరెంట్ అఫైర్స్ నోట్బుక్లో గతంలో గ్రూప్ 1లో ప్రశ్నలు వచ్చాయి, గ్రూప్ 2లో వచ్చాయి, ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చాయి, డిఎస్సి తెలంగాణలో వచ్చాయి. ఈసారి కూడా మీరు మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఓకేనా? అదేవిధంగా మీరు ఎప్పుడైతే ఈ 1000 బిట్స్ చదివితే సరిపోతుందా సార్, మిగతా ఏం చదవాల్సిన అవసరం లేదు సార్ అంటే ఈ 1400 బిట్స్ తప్ప నువ్వు ఇంకేం చదవద్దు. ఓకేనా? ఎంక్వైరీ కోసం లేదా మీకు పీడిఎఫ్ కావాలనుకుంటే 9030539097. ఓకేనా? ఏ యాప్లో కూడా మీరు కోర్స్ పర్చేజ్ చేసినా పీడిఎఫ్ అనేది ఇవ్వరు మిత్రమా. కానీ నేను మీకు పర్సనల్గా వాట్సాప్ ఛానల్లో ఈ పీడిఎఫ్ నేను షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు రాయకుండా డైరెక్ట్ ప్రింట్ తీసుకొని నువ్వు హ్యాపీగా చదువుకోవచ్చు. ఓకేనా? కాబట్టి జాగ్రత్త పడండి. అర్థమవుతుందా? మళ్ళీ చెప్తున్నాను, డిఎస్సి వాళ్ళు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు బాధపడే విషయం ఏంటి తెలుసా? ఇంత ఈజీగా క్వశ్చన్ పేపర్ని మనం ఎందుకు వదులుకున్నాము, మనం కొద్దిగా కష్టపడితే జాబ్ వచ్చేసేది, ఇంత నెగ్లిజెన్స్ ఎందుకు చేసుకున్నాము, ఇంత తక్కువ మార్కులకే పోస్టింగ్ వస్తుంది అనుకోలేదే, చాలా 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 బాధపడతారు. కాబట్టి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడతారు కంటే ముందుగా వీటిని తెలుసుకోండి మిత్రమా. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, 1000 బిట్స్ ని మీకు మంచి న్యాయం చేస్తాను. ఓకేనా? మంచి మార్కులు వస్తాయి. అర్థమవుతుందా? మీరు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నన్ను తలుచుకుంటారు ఖచ్చితంగా. ఆ విధంగా బిట్స్ ప్రిపేర్ చేస్తారు. అదేవిధంగా మీకు కరెంట్ అఫైర్స్లో నేను 3 సార్లు చదివించే బాధ్యత నాది. 3 సార్లు చదివించే బాధ్యత నాది ఈ 40 రోజుల్లో. ఎలా అనేసి అంటే పీడిఎఫ్ తీసుకోండి నా దగ్గర. పీడిఎఫ్ తీసుకున్న తర్వాత మే 5వ తారీఖు కల్లా రోజు మార్నింగ్ 1 గంట, ఈవినింగ్ 1 గంట కరెంట్ అఫైర్స్ కేటాయించండి. అంటే 2 అవర్స్ కేటాయించండి, లేదా డైలీ 1 అవర్ కేటాయించండి. ఆ 1000 బిట్స్ని బాగా బట్టి కొట్టండి. ఈ 1000 బిట్స్ మే 5వ తారీఖు కల్లా బాగా చదివి పెట్టుకో, ఒక్కసారి నువ్వు చదివేసినట్లు అవుతుంది. తర్వాత నేను ఆ 1000 బిట్స్ పైన నేను ఎగ్జామ్ కండక్ట్ చేస్తా. ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏమిటి, ఎలా పెడతాను, అవన్నీ నేను తర్వాత వీడియో చేస్తా. ఆ 1000 బిట్స్ పైన నేను మళ్ళీ ఎగ్జామ్ పెడతా కదా, మళ్ళీ ఇంకోసారి దాన్ని చదివేసి మళ్ళీ ఎగ్జామ్ పోయి రాస్తావు. నా యాప్లో ఎగ్జామ్స్ రాస్తావు. అంటే నువ్వు ఆల్రెడీ ఒకసారి చదివేసావు, మళ్ళీ ఎగ్జామ్ పెట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి చదువుతావు, ఎగ్జామ్ రాసేటప్పుడు మళ్ళీ ఆ సబ్జెక్ట్ పైన క్లారిటీ పెరుగుతుంది, ఆ సబ్జెక్ట్ పైన గ్రిప్ వస్తుంది. ఫైనల్ ఎగ్జామ్లో చేయాల్సినటువంటి తప్పులన్నింటినీ కూడా నా యాప్లో క్రింది స్థాయిలో ఎగ్జామ్లోనే నీ వాటిని అన్నిటిని నువ్వు ఫేస్ చేయగలిగితే నీకు మించిన విజేత మరొకడు ఉండడు మిత్రమా. ఓకేనా? విజేత అయిన వాడికి విజేత కాని వాడికి తేడా ఏం తెలుసా? ఎగ్జామ్స్ రాయడమే. ఎగ్జామ్స్ రాస్తే నీ ప్రాబ్లం బయటపడుతుంది, ఎగ్జామ్స్ రాస్తే నీ సమస్య బయటపడుతుంది, ఎగ్జామ్స్ రాస్తే నీలో ఉన్నటువంటి బలహీనత, నీలో ఉన్నటువంటి ఈ వీక్నెస్ అనేది క్రింది స్థాయిలోనే ఎగ్జామ్ జరగకముందే ఈ ఎగ్జామ్స్ రాసి నీ భయాన్ని పోగొట్టుకున్నట్లయితే ఫైనల్ ఎగ్జామ్ కళ్ళు మూసుకుని బిట్టుకు ఆన్సర్ పెట్టేసి వస్తావు. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, ఓకేనా? నువ్వు సివిల్ సర్వీసెస్ సక్సెస్ అయిన వాడినైనా అనుకోను, ఒక ఎస్ఐ పోస్ట్ కొట్టిన వాళ్ళైనా కనుక్కోండి, గ్రూప్ 1 పోస్ట్ కొట్టిన వాళ్ళైనా కనుక్కోండి, లాస్ట్ ఇయర్ డిఎస్సి జాబ్ కొట్టిన వాళ్ళైనా కనుక్కోండి, ఎగ్జామ్స్ రాయకుండా వాళ్ళు సక్సెస్ అయ్యారా? ఓకేనా? కాబట్టి మీకు 1000 బిట్స్ ఇవ్వడమే కాదు, నేను ఎంత కష్టపడి ప్రిపేర్ చేస్తాను దాన్ని నాకు తెలుసండి. ఓకేనా? ఈ 1000 బిట్స్ పైన నేను ఎగ్జామ్ పెడతాను. ఎగ్జామ్ ఎందుకు పెడుతున్నానంటే పిల్లలకి కంటెంట్, పిల్లలకి స్టూడెంట్స్కి సబ్జెక్ట్ పైన గ్రిప్ పెరగాలి, సబ్జెక్ట్ పైన క్లారిటీ పెరగాలి, అందుకోసమే నేను వీటిని ఎగ్జామ్ పెట్టమని జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడే మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ ఆన్లైన్ కోర్సుని పర్చేజ్ చేయండి. ఓకేనా? అదేవిధంగా మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మిత్రమా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో వీడియో చాలామంది చూస్తున్నారు కానీ ఈ 1000 బిట్స్ చాలా నెగ్లిజెన్స్ చేస్తున్నారు. ఓకేనా? గురువారం సాయంత్రం కల్లా ఏప్రిల్ చివరి వరకు మీ కరెంట్ అఫైర్స్ పూర్తి స్థాయిలో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. నా యాప్లో అవుట్ ఆఫ్ ఏరియా కానీ, అవుట్ ఆఫ్ స్టాక్ కానీ, ఓకేనా, ఎప్పుడో పెట్టినటువంటి వీడియోస్ కానీ, ఎప్పుడో పెట్టినటువంటి పీడిఎఫ్ కానీ, ఎప్పుడుదో కరెంట్ అఫైర్స్ ఉంటే నన్ను మీరు ప్రశ్నించవచ్చు మిత్రమా. ఓకేనా? కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీ కోర్సును పర్చేజ్ చేయండి. నేను ఎగ్జామ్ కండక్ట్ చేస్తా. ఎగ్జామ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఆ ఎగ్జామ్ లోపు మీరందరూ చదువుకోండి. ఓకేనా? ఈ అద్భుతమైన అవకాశం వదులుకోవద్దు. మళ్ళీ ఇన్ని పోస్టులు రావు, తక్కువ పోస్టుకే తక్కువ మార్కులకి పోస్టింగ్ రావచ్చు. ఓకేనా? Thank you, thank you to all. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి ఈ లింక్ షేర్ చేయండి. Thank you, thank you to all.